హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Lakshmi Pranathi vlogs. ఈ మధ్య మూడు రోజులు హైదరాబాద్లో ఉండి వచ్చాను కదా, పని చేయాలంటే బద్ధకం వస్తుంది, ఊరికి అక్కడ తిని కూర్చోటం కాబట్టి. మా అమ్మ అయితే ఇంట్లో పనులు చేసుకున్నది, కసులు కొట్టి సామాన్లు కడిగి, నేనైతే బర్రెల పనులు చేశాను. పేడకల్లా అంతా వేసేసుకున్నాను. మా అవ్వ పాలు పిండేసుకున్నది, మా తాత కూడా ఆయన పనులు ఆయన చేసేసుకున్నాడు. ఇంట్లో మోటార్ వేయాలండి, నీళ్ళు అయిపోయినాయి, మోటార్ వేయడానికి వచ్చాను. ఈరోజు వీడియో చూస్తూ ఉండండి. ఈ మోటార్ ఒక రాగానికి ఆగదబ్బా, ఇది వేస్తే గట్టిగా ఆడ ఆడ వాళ్ళు తిప్పుతుంటారు ఎవరికి కావాల్సిన వాళ్ళు. రాలే మళ్ళీ నీళ్ళు. వాటర్ అయితే ఎత్తుకున్నది. ఇంటి డ్రమ్ములన్నీ కడిగి బిందెలు కట్టపోసుకోవాలి. నీళ్ళు అయితే పడతా ఉన్నా, బకెట్లకు అన్నిటి పట్టేసాను. బట్టలు కూడా నానబెట్టేసిన, ఎలాగ నీళ్ళు వస్తున్నాయి కదా అనేసి. ఒక అరగంట నాననిచ్చి పిండేసుకోవాలి. ఇక్కడ ఉదయాన్నే అయితే మా తాత కోసం అయితే టీ పెడుతున్నాను, పిల్లలకి మా అవ్వ కోసం అయితే పాలు కూడా కాబెడుతున్నాను. మా వాళ్ళు పాలే తాగరబ్బా, మా శ్రీహాని తాగుతారు, మా ప్రణతమ్మ తాగదు. బట్టలు కూడా అయితే వాష్ చేశానండి. ఈరోజు మూడు సార్లు బట్టలు ఉతికిన. ఉదయాన్నే లేచినమ్మటే పిల్లలకి స్నానం అయ్యాక, తర్వాత తర్వాత మసిగుడ్డలన్నీ మూడు సార్లు బట్టలు పిండిన. ఈరోజు టిఫిన్ అయితే ఉదయాన్నే సేమియా ఉప్మా అయితే చేశాను. <laughs> మా వాడు సేమియా ఉప్మా తినని ఊరికి వెళ్ళిపోయిండు. ఇంకా ఇదిగో ఇక్కడైతే మా వాళ్ళు రెడీ అయ్యి జవనపల్లి వెళ్తున్నారండి. ఉరుసుంది పండగ. పాపం మా అమ్మకు కూడా మా మా ఊర్లో పండగే. ఈరోజు నా కోసమే వేసి ఇంక మూడు రోజులు ఇక్కడే ఉంది, ఈరోజు కూడా ఇక్కడే ఉంది, ఇంక వెళ్ళలేదు ఉరుసుకి. మా డూడు వాళ్ళ మా మేనమామ ఉన్నాడు వెంకటి పెదయ్య అని, ఆ పెదయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాడు ఉరుసుకి, మా నందన్న వాళ్ళ ఇంటికి.
అది పో మెమ్మ కడిపో.
ఇదా బాటిలు. నేనా? నేను ఆనకు పోదాంలే మనం. నువ్వు నాన్న మళ్ళీ ఇద్దరు వస్తున్నా ఆనకు, మళ్ళా రండి వస్తాం.
అది దించు పో, అమ్మ కడిపో.
బాయ్, నేను వస్తాపా,
దాని పేద మన కొట్టు కడిపేద్దామా?
పోయి రాపండి. బాయ్ ప్రణతి.
కొన్ని తీసుకో లేకపోతే.
వద్దులే, వాడు మళ్ళీ మీరు పోయినాకనే ఏడుస్తాడు. వన్ కేజీ అయితే మటన్ తెచ్చాడు. అల్లం, కొత్తిమీర, చపాతీ పిండి ఇక్కడ కలిపి పెట్టాను. పెడదాం, చెయ్యాలి మధ్యాహ్నానికి. మధ్యాహ్నం అయితే మటన్ కర్రీ చేస్తున్నానండి. ఇప్పుడు మధ్యాహ్నం ఉదయం తెచ్చాడు, ఇప్పుడు చేస్తున్నాను. దీంట్లో చెక్క మసాలా అవన్నీ వేయటం వేస్తే మా తాత తిండు. ఓన్లీ ఉల్లిపాయ, మిరపకాయ, టమాటా వేస్తున్నాను. టమాటా వేసి బాగా ఫ్రై అయ్యే వరకు బాగా వేగించుకోవాలి. ఒక రెండు నిమిషాలు. ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా దంచి పెట్టుకున్నాను ఇప్పుడే.
ఇలాగైతే బాగా ఫ్రై కానివ్వాలి. ఫ్రై అయ్యాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా వేగనిచ్చుకోవాలి, పచ్చి వాసన పోయే వరకు. ఎండ మామూలుగా లేదు, చెమటలు కారిపోతాయి. ఇదిగోండి ఇలా అయితే బాగా వేయించుకోవాలి. ఇందులో ఇప్పుడు టూ టైమ్స్ వాష్ చేసిన మటన్ అయితే వేసేసుకుంటాను. చూస్తుంది మటన్ కూడా వేసుకున్నాక వెమ్మటే ఉప్పు కారం పసుపు వేయకుండా ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకొని ఉప్పు కారం పసుపు వేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఆయిల్ అయినా అలా ఫ్రై కానిచ్చి ఉప్పు కారం వేసుకుంటే సరిపోతుంది. ఒక ఐదు నిమిషాలు అయితే అయిందండి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, అలాగే కారమే తక్కువ వేస్తున్నా, పిల్లలు ఎక్కువ వేస్తే తినరు పాపం. పచ్చిమిరపకాయలు కూడా వేసాయి కదా. కారం ఒక స్పూన్ వరకు, చిన్న స్పూన్ పసుపు కూడా వేసాను. వేసి ఒక ఐదు నిమిషాల పాటు నీళ్ళు పోయకుండా ఉడికించుకుంటాను. ఓకే, మూత పెట్టి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఒక ట్వంటీ పర్సెంట్ అయితే అలానే అన్నీ వేసుకొని ఉడికించుకో మగ్గనిచ్చుకోవాలండి. తర్వాత ఆ కూరకు సరిపడైతే వాటర్ పోసుకోవాలి. నాకైతే ముప్పావు లీటర్ అయితే నీళ్ళు పట్టాయి. మటన్కి వాటర్ చాలా పడతాయి కదా అది ఉడకటానికి, అది ఉడికేసరికి కూడా చాలా లేట్ అవుతుంది. నాకైతే ముప్పావు గంట పట్టింది. ముప్పావు లీటర్ వాటర్ కూడా పట్టాయి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా కొంచెం గుజ్జుగా అయితే చేశానండి. మాకు అంతగా ఎవరేం తిన్నరు మా తాత మా వాళ్ళు, అందుకనేసి కొంచెంగా నీళ్ళు పోసాను గుజ్జుగా. చపాతీ చేస్తున్నా కాబట్టి చపాతీలోకి అయితే గ్రేవీ అయితే బాగుంటుంది అనేసి నీళ్ళు పోసినప్పుడే మళ్ళీ ఉప్పు కారం చూసుకొని వేసుకుంటే మళ్ళీ ఒక గంట ఉడికాక చూసుకోవాలి. అదిగోండి మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది, బాగా కుక్ అయింది. ఇందులోనే కొంచెం ధనియా మసాలా అయితే వేసుకుంటాను. నేను మటన్ మసాలా ఇవి ఏం వేయలేదండి, మటన్ మసాలా గరం మసాలా ఇవి ఏం వేసుకోలేదు, ఓన్లీ ధనియా మసాలే కారం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇగో నీళ్ళు కూడా ఎక్కువ ఏం లేవు, ఈ మాత్రం ఉండాలి, చపాతీ చేసుకుంటాం కదా, ఇంకొంచెం ఉడుకుతుంది.
ఇందులోనే కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. కొత్తిమీర మా తాతకి ఇష్టం ఉండదు, అయినా వేసిన తింటాడులే. ఇంకా బిర్యానీ అయితే అలా ఏం చేయలేదండి, పలావ్ అలాంటివి. ఈ ఎండకు హీట్ అవి తిన్నా తిన్నట్టే ఉండదు. ఓన్లీ మటన్, చపాతి, అలాగే వైట్ రైస్ చేశాను. ఇది మాత్రం ఉంటే చాలు, వాటర్ కూడా ఎక్కువ లేదు, రైస్లోకి కావాలి కదా. మసాలా వేసాం కదా, దానికి ఉడికేసరికి ఇంకాస్త నీరు కూడా అయిపోతుంది, నీరు కూడా పోతుంది. ఇదిగోండి ఇక్కడైతే మా బర్రెలకు కూడా తొక్కుపడుతున్నాను అబ్బా. మా ఇంట్లో పని చేసలేక ఈ పని చేసుకోలేక సత్తుంటే వీటకు మళ్ళీ బర్రెలకు వండను చెయ్యను, అది కూడా ఒక పనేలేండి, చేస్తుండాలి. ఉదయం నుంచి ఖాళీ లేదబ్బా, చేస్తూనే ఉన్నా, పని మాత్రం వస్తూనే ఉంది తరగటంలో. అబ్బా ఈ రేకులలో సెగ, చెట్టు కింద పోయి కూర్చుందామంటే పని ఏదో పని ఉంటూనే ఉంటుంది. అయ్యో బయట బట్టలు రెండు మూడు దండాలు ఉన్నాయి, వాళ్ళ బట్టలు అన్నీ మడతేసేయాలి. అని కూర వెళ్తున్నామండి మా అమ్మ వాళ్ళ ఊరికి, పోయి మళ్ళీ సాయంత్రకాలం తిరిగి రావాలి. తినేసి ఇంట్లో పని అంతా చేసేసుకొని పోతా. మళ్ళీ వచ్చినాక స్ట్రెస్గా అంత పని చేయలేను. మా అవ్వ మామ చేసుకోదుగా, ఇంట్లో దోమ బట్టలన్నీ మడత పెట్టి కసులన్నీ కొట్టేసి మొత్తం పని చేసుకొని పోతా. చేసుకొని కొంచెం సాయంత్రం ఏడుకల్లా ఆరులోపు అయితే వచ్చేస్తా మ్యాక్సిమం. మళ్ళీ ఇంట్లోకి వచ్చినాక వంట పని ఈ పని ఉంటాయి కదా. ఇదిగోండి చపాతీ కూడా అయితే చేసేసాను. చికెన్ మటన్ గ్రేవీ కూడా రెడీ అయిపోయింది, ఇదిగో గట్టిగా అయింది. అలాగే వైట్ రైస్ కూడా వండేసాను, మజ్జిగ కూడా చేసేసాను. మా తాత వాళ్ళు వస్తే తినాలి. ఇదిగోండి బట్టలు కూడా తీసుకొచ్చాను, రెండు దండాల బట్టలు ఇంకా ఉన్నాయి కొంచెం. ఇవి ఆరేసాక మళ్ళీ అవి తెచ్చుకొని మడతేసి పెట్టుకుంటాను. మా తాత అయితే ఈరోజు మధ్యాహ్నం లంచ్కి కూడా రాలేదండి. మా అవ్వకి మా అమ్మ వాళ్ళకి కూడా పెట్టేశాను. నేను కూడా అయితే మటన్ తింటున్నాను. మటన్ తినక టూ మంత్స్ అవుతుంది. అప్పుడు జనవరిలో సంక్రాంతి పండుగ తిన్నది. బెంగళూరులో మటన్ దొరుకుతుంది కానీ ఇక్కడ ఇవి మేకలు, ఇక్కడైతే పొట్టేళ్ళు ఫ్రెష్గా మన విలేజ్కి వెళ్ళాయి కాబట్టి దొరుకుతాయి. కర్రీ కూడా బాగా ఉడికింది, గ్రేవీ తక్కువ, కర్రీ మాత్రం సూపర్ టేస్ట్ అండి. అసలు కర్రీస్ బాగానే చేస్తాను, పర్లేదు <laughs> తినొచ్చు. మా తాతయ్య మిస్ అయ్యాడు పాపం. మా చూడు అక్కడ ఫిష్, ఫ్రాన్స్, చేపలు, చికెను, మటను అన్నీ తిన్నాడంట. ఇందాక బర్రెలకి తొక్కు పట్టాను కదండి, ఆ తొక్కు పట్టాక అసలు ఈగలు ఇంటి నిండా జుమ్మని వచ్చినాయండి, ఇసుకు పుట్టింది. అందుకని అసలు నీ యొక్క నీళ్ళు రెండు బకెట్లు శుభ్రంగా పారగొట్టి ఇల్లు తుడిచి నీట్గా చేశాను. ఇల్లు ఏ రోజు తుడుస్తుంటాము, అయినా రోజు తుడిచిన సేపు ఉండదు. ఎదురుగా చెట్లు అవంతా కాబట్టి దెబ్బకు దుమ్మొచ్చి పడుతుంది. ఊరైతే ఈరోజు వెళ్దాం అనుకున్నాం కదండి, మా డ్యూటీ ఈరోజు వద్దు రేపు పోదామన్నాడు. ఎన్ని పనులు చేస్తాడో ఏమో.
డ్రమ్ములకైతే ఇప్పుడు నీళ్ళు కూడా పట్టేసాను. ఇంక బర్రెలు వస్తాయి, మట్టి పూసుకొని బురద బురద వాటి నీళ్ళు కూడా మళ్ళీ ఒక డ్రమ్ము నీళ్ళు కావాలి, అందుకే నీళ్ళు కూడా పెట్టేశాను. బిందెలు కూడా అడిగి అడిగి పట్టేశాను. కోతులు చూడండి మధ్యలోకి వచ్చింది, మబ్బులేసి పట్టి చల్లగా ఉంది, చెట్ల మీద ఆటలాడుతూ ఉన్నాయి. మా తాత ఇంకా రాలేదు, మా శ్రీహానాలు ఇంకా రాలేదు. మా తాత పొద్దున వేడి ఎద్దుల పందాలకి ఇంకా రాలే. ఎద్దుల పందాలంటే బొప్పిచ్చి మా తాతకి. వాన పడుతుందని ఇప్పుడే సప్ప ముప్పు కూడా తీసిపోయి రేకులు వేసాను. మళ్ళీ వాన వాన పడితే ఆయనకు తేవటం కష్టం. మా తాత ఎప్పుడు వస్తాడో ఎప్పుడు తెస్తాడో. మా అవ్వ కట్టి పెట్టింది, నేనే మోసుకొని వచ్చి ఆడేసిన. హే పండి ఆడకమ్మా. వచ్చి రమ్ములలో నీళ్ళు, ఈ వామ్ మీద పట్టలు పట్టలు అన్నీ చించుతా ఉన్నాయి. వీటి వల్లే రేకులు కూడా పోయి నీళ్ళు కారుతూ ఉన్నాయి. డబా డబా చెట్ల మీద నుంచి ఉబుకుతూ ఉంటాయి. మబ్బులేసి బాగా ఉరుముతుందబ్బా, డబ్బా డబ్బా సౌండ్ వస్తుంది. నాకు ఈ వానకాలం అంటే నేను భయం, ఇక్కడ ఉండలేక రేకులల్లో ఏం తెలియదు. ఇదిగోండి సాయంత్రం అయితే మా ప్రణతి, శ్రీహాన్, మా హస్బెండ్ అయితే వచ్చారు. అక్కడ నుంచి మొక్కజొన్న కండ తెచ్చుకుంది వెండిది. అదంటే యాంచమంటుంది వాళ్ళ నాన్ని, నన్ను యాంచమనేది అసలు నేను రాదని నేను యాంచలేదు. వాన కూడా పడుతుంది బయట. వాళ్ళ నాన్న కూతురికి ప్రేమతో అవి వేయించాడు. అసలు అవి అటర్ ఫ్లాప్ అయినాయి, మాడిపోయినాయి. <laughs> కూతురు ఏది అడిగితే అది కాదనకుండా చేస్తాడబ్బా. కూతురు అంటే ఎంత ప్రేమ. అవి దాంట్లో వేసి నూనె వేసి <laughs> ఉప్పు అవన్నీ వేసిండు, పప్పు గుత్తితో ఎనిపిండు, కానీ మాడిపోయినాయి. చల్ల చల్లగా వాతావరణం ఉంది కదా, వేడిగా అయితే టీ పెట్టుకొని తలా గ్లాస్ వేసి తాగేసాం. ఈరోజు మా తాత టీకి మిస్ అయ్యిండు పాపం. మా తాత టీ మేమే తాగినాం ఈరోజు. వాన అయితే సన్నగా పడిపోయింది ఫ్రెండ్స్. మళ్ళీ అక్కడ వాన పడుతుంది అనేసి ఇక్కడే బర్రెకు బో అయితే వండుతున్నాం. ఆ బర్రెలకు రోజు పని అబ్బా. బర్రెలు అయిపోయినాక ఇక్కడ నీళ్ళు కూడా కాబెట్టుకుంటాం. బయట మాత్రం చల్లటి గాలి. మా గురువు గారు అక్కడ మొబైల్ చూస్తూ ఉన్నారు. హలో హలో,
చెప్పురే బాల.
ఇదిగో మా చిన్ని దుడ్డ, ఏమో వాళ్ళమ్మ. మా వాళ్ళు మళ్ళా షికారుకేసిర్రు. ఎక్కడికయ్యా గురు? హలో, యాడికి బాగా చెప్తున్నావు?
ప్రేమ కోసం, ప్రేమ కోసం.
యాడికయ్యా, యాడికి పోతావు నువ్వు? తిరుగు ఈ వారం నుంచే తిరుగు మేయతో పాటు. అయ్యా యాడికి పో. వీడియో అయితే ఇది. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
డిస్లైక్ చేసుకోండి, అటనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
Take care, bye bye.
Bye bye. బంగారు పుట్టి.
<laughs>